Hello friends, welcome back to our channel. ముందుగా ఇంట్రో అయితే చూసేయండి. లాస్ట్ వీడియోలో మా గప్పీ ఫిష్ బేబీస్ పెట్టిందని చెప్పా కదా. ఇక్కడ ముందు కనిపిస్తున్న గప్పీ ఫిష్ ఎయిట్ బేబీస్ పెట్టింది. ఆ తర్వాత టూ డేస్కి ఇక్కడ పక్కన ఉంది కదా బ్లాక్ గప్పీ ఫిష్, అది బేబీస్ పెట్టింది. అదైతే అప్డేట్ ఇవ్వలేకపోయాను. మొత్తం దీని ఎయిట్ బేబీస్, ఆ బ్లాక్ గప్పీ బేబీస్ కలిపి మొత్తం ట్వంటీ వన్ బేబీస్ అయినాయి. ఆ బేబీస్ అన్నిటినీ ఇలా చిన్న డబ్బాలో అయితే ఉంచాను. ఇంకా పుట్టి ఇవి పుట్టి దగ్గర దగ్గరగా వన్ వీక్ దాటిపోతుంది కాబట్టి కొంచెం వీటికి ప్లేస్ ఉండాలని ఇవాళ వేరే కంటైనర్లో వేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఎప్పుడైతే ఫిష్ బేబీస్ పెట్టిద్దో ఆ బేబీస్ పుట్టిన వాటర్ని మనం స్టోర్ చేసి ఉంచుకోవాలి. ఎందుకంటే అవి ఒక వన్ మంత్ దాకా అందులోనే మంచిగా గ్రో అవుతాయి. నేను ఇప్పుడు వాటి మదర్స్ ట్యాంక్ నుంచి ఆ వాటర్ తీసి వేసాను. ఎందుకన్నా మంచిది, కొంచెం టెంపరేచర్ తేడా ఉండిద్దని చెప్పి కొంచెం సేపు అందులోనే పెట్టాను ఈ బకెట్ని, టెంపరేచర్ మ్యాచ్ అవ్వాలని. టెంపరేచర్ ఎందుకు మ్యాచ్ అవ్వాలి, ఇలా ఎందుకు చేయాలి, టెంపరేచర్ మ్యాచ్ అవ్వకపోతే ఏం జరిగిద్దంటే ఫిష్లు స్ట్రెస్కి గురైపోయి చనిపోతాయి అన్నమాట. ఇదే రీజను చాలామంది అక్వేరియం నుంచి ఫిష్లు తెచ్చేసుకొని వెంటనే అక్వేరియం ట్యాంక్లోకి వేసేస్తుంటారు. అక్కడున్న వాటర్ ఇక్కడున్న వాటర్కి టెంపరేచర్ తేడా ఉండి ఆ ఫిష్లు స్ట్రెస్ ఫీల్ అయ్యి చనిపోతుంటాయి. అందుకే మనం ఎప్పుడు వాటర్ చేంజ్ చేసినా కానీ ఇలా టెంపరేచర్ మ్యాచ్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ ఫిష్లకి. ఇంక ఇలా ఇందులో అయితే వదిలేశాను ఈ బకెట్లో. వాటర్ లెవెల్ కూడా నేను ఎక్కువ అయితే వేయలేదు, ఎందుకంటే ఇవి చాలా చిన్న ఫిష్లు కదా, వాటర్ లెవెల్ ఎక్కువ ఉంటే వీటికి బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోయిద్దని తీసేశాను. అలాగే ఇక్కడ అన్ని చిన్న ఫిష్లే ఉన్నాయి కాబట్టి స్టోన్స్ అయితే నేను వేయలేదు. ఇంకా గప్పి గ్రాసు, ఫాక్స్ టైల్ కొంచెం వేసాను ఇవి హైడ్ అవటానికి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.